వేసుకున్నారు మోటార్లు, సుక్క నీళ్ళు రావు. కాలనీకి ఓ సుక్క రావు.
మాది సుబ్బారావుపేట, సత్యసాయి జిల్లా, ధర్మవరం మండలము, సుబ్బారావుపేట. సార్, ఇట్లా రాత్రి ఆ పీర్ల పండుగ జరుగుతుంటే ఆ పీర్ల పండుగలో కొందరు వ్యక్తులు కులం పేరుతో దూషించి మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టి ఆటి నుంచి ఒక ట్రాక్టర్ తోలుకొచ్చి ఆ ట్రాక్టర్ కిందికి నూకి ఆ తర్వాత రాత్రి 1 గంటకంతా మా వాళ్ళంతా ఇంటికి వచ్చింటే, ఎస్సీ కాలనీకి ఇక్కడ ఇంటికి వచ్చింటే ఇక్కడి నుంచి మళ్ళా పోయేదానికి ఇక్కడ దారికి కళ్ళడ్డం వేసినారు. కళ్ళడ్డం వేసి మీకు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోపోండి, మీకు ఏం చేస్తారో చేసుకోపోండి అని అన్నారు. దానికి గాను మేము ఇప్పుడు పీర్ల పండుగ జరుగుతుంది ఆల్రెడీగా ఊర్లోను, అక్కడ కూడా పోలేదు. మా పిల్లలంతా ఇక్కడ చదువుకున్న పిల్లలు ఉంటే మీరు ఎందుకు పోతారు, కేసులు ఇలాంటివన్నీ అవుతాయి, మనకు వద్దు, మనకు అవసరం లేదు, పీర్ల పండుగ లేకుంటే మళ్ళీ అని కూడా మేము ఇక్కడ పిల్లలందరినీ, యూత్ పిల్లలందరినీ నిలబెట్టడం జరిగింది. మాకు దయచేసి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. మేము దళితులైనంత మాత్రాన పీర్ల పండుగ పాకూడదు అనేది ఏమి ఉద్దేశంతో వాళ్ళు అంటున్నారో ఏం కథ మాకు అర్థం కావడం లేదు. దయచేసి మమ్మల్ని ఈ కుల వివక్షత నుండి కాపాడాలని కోరుకుంటున్నాం.